హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే గోంగూర చికెన్ ఫ్రై. సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో గ్రేవీగా, ఇంకా రసం ఎటువంటి రసం అవసరం లేకుండా అలా ముక్కతోనే కలుపుకునేటట్టు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. దానికోసం ముందుగా ఆయిల్ తీసుకొని ఆయిల్ ఉల్లిగడ్డ మసాలా, బిర్యానీ వేసి ఫ్రై చేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. దాని తర్వాత సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై అవనిచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అది ఒక 2 నిమిషాలు ఫ్రై అవనివ్వాలి. ఆ విధంగా ఫ్రై అయిన తర్వాత తగినంత కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసుకొని ఇంకొక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఈ మసాలాలో సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని ఆ టమాటా ముక్కలు మగ్గడం కోసం కొంచెం ఉప్పు కూడా, అంటే కర్రీకి సరిపడంత ఉప్పు కూడా వేసుకొని టమాటా ముక్కలు కూడా మగ్గించుకోవాలి. ఇవి కూడా బాగా మగ్గిపోయిన తర్వాత ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకున్న చికెన్ని వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు నీళ్ళల్లో ఎందుకు నానబెట్టుకోవాలంటే చికెను ఎంత ఫ్రై చేసినా సాఫ్ట్గా ఉంటుంది, గట్టిపడదు ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకుంటే. ఇది ఒక టిప్పు. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ముక్క 85% ఉడికిపోయినంత వరకు ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఇవి మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత 85% చికెన్ ఫ్రై అయిపోయిన తర్వాత అప్పుడు కడిగి పెట్టుకున్న గోంగూరని వేసుకోవాలి. గోంగూర వేసిన తర్వాత ఇంకొకసారి కలుపుకొని మిగతా చికెన్ మిగతా 15% కూడా ఫ్రై అయిపోయే వరకు ఇంకొక 10 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత చికెన్ మొత్తం ఇలా ఉడికిపోతుంది. ఈ విధంగా ఉడికిన చికెన్లో మనం గరం మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలిపి దించేసుకుంటే టేస్టీ అయిన గోంగూర చికెన్ ఫ్రై పుల్ల పుల్లగా తినడానికి రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.